Hello Interlink family members, ఈ వీడియోలో ఇంటర్లింక్లో అసలు ఎంత అమౌంట్ వస్తుందని చాలామంది అయితే ప్రతిరోజు అడుగుతూనే ఉన్నారండి. దీనికి సంబంధించి క్లారిటీగా ఒక బుక్లో మీకు స్ట్రక్చర్ ఫార్మేట్గా వేసి చూపిస్తే కానీ అర్థం కాదని నాకైతే అర్థమైంది. కాబట్టి వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మీ దగ్గర ఒకవేళ టోకెన్స్ ఒక 10,000 టోకెన్స్ ఉంటే మీకు ఎంత అమౌంట్ వస్తాయి, 50,000 ఉంటే ఎంత అమౌంట్ వస్తాయి, 1,00,000 టోకెన్స్ అని ఉంటే ఎంత అమౌంట్ వస్తాయి అనేది నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం 10,000 టోకెన్స్కి ఎన్ని వస్తాయి అనేది చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తరఫున ఒక రిక్వెస్ట్ అండి, వీడియోని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి ఇలాంటి జెన్యున్ కంటెంట్ కోసం. ఈ వీడియో అయితే చాలామంది రిక్వెస్టింగ్ వీడియో అనమాట. కాబట్టి చాలా ఇన్ఫర్మేటివ్గా ఇంపార్టెంట్ వీడియోనే చెప్పుకోవాలండి. ఎందుకంటే ఎంత అమౌంట్ వస్తుంది అనేది క్లియర్గా అయితే ఈ వీడియోలో అర్థమైపోతుంది. కాబట్టి ఇది చాలా వరకు 90% కూడా వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ మనం 10Kతో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ టోకెన్స్ కదండి, మనకి 10K ITLG tokens అనమాట. ఉంటే మీకు ఏ విధంగా అమౌంట్ అనేది వస్తుంది అనేది క్లియర్గా అయితే చూద్దాం. ఫస్ట్ మీ యొక్క క్యాల్కులేటర్ ఏదైతే మీ మొబైల్లో ఉంటుందో క్యాల్కులేటర్లో మీరే క్లియర్గా ఇవి ఎస్టిమేషన్ వేసుకొని లాస్ట్కి మీకు ఎంత అమౌంట్ వస్తుంది అనేది మీరే చూసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 10Kకి అయితే ఎస్టిమేషన్ అనేది వేసి చూపిస్తున్నానండి. మనకి అమౌంట్గా కన్వర్ట్ అయ్యే ముందు ఒక ఫార్మేట్ ఉందండి, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. మనకి ITL tokens ITL verified టోకెన్స్గా మారాలి అని అయితే చెప్తున్నారు. వెరిఫైడ్ అయితేనే మనకి ఇన్కమ్ అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వెరిఫై అవ్వాలన్నమాట. ఇప్పుడు మీ దగ్గర ఒక 10,000 ITLG tokens ఉన్నాయనుకోండి, వాటిలో వెరిఫైడ్ ఎన్ని అవుతాయి అనేది మీకే అర్థం అవ్వాలి. ఎందుకంటే మన యొక్క యాక్టివిటీ బట్టి, మన యాక్టివ్నెస్ బట్టి, మన మైనింగ్ స్పీడ్ బట్టి ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట ఫ్యాక్టర్స్. వీటిలన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది ఎన్ని వెరిఫై అవుతాయి అనేది. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే ఒక 10,000కి చూసుకున్నట్లయితే 10,000కి మనకి వెరిఫై అయ్యేవి చాలా తక్కువగానే ఉంటాయి. అంటే కొన్ని పోతాయండి. అది మనం యాక్టివ్గా లేకపోవడం కావచ్చు, మన టీంలో వాళ్ళు యాక్టివ్గా లేకపోవడం కావచ్చు, కొన్ని కొన్ని జరగడం వల్ల కొంతవరకు మనకి టోకెన్స్ అనేవి బర్న్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అది DAO organisation వాళ్ళైతే బర్న్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ 10K టోకెన్స్లో కూడా మనకి బర్న్ అవుతాయి కొన్ని. ఆ బర్న్ అయ్యేది నేను ఒక 2,000 అనుకున్నాం అనుకోండి, ఒక 2,000 మనకి తీసివేయడం జరుగుతుంది అనుకోండి ఒక 10Kలో. అప్పుడు మనకి ఎంత మిగులుతాయండి లాస్ట్కి వచ్చేసి ఒక 8K వరకు మిగులుతాయి అన్నమాట. 8,000 వరకు మిగలటం అయితే జరుగుతుంది. ఈ 8Kలో కూడా మనం ఇవన్నీ కూడా అంటే బర్నింగ్ సిస్టమే కదండి వెరిఫైడ్ అవ్వడం అంటే. ఈ 10Kలో వెరిఫై అవ్వడం అంటే 2000 తీసేసి లాస్ట్కి ఇవన్నీ 8000 కూడా వెరిఫైడ్ టోకెన్స్గా అయితే మారడం అయితే జరుగుతుంది. ఈ యొక్క 8000 ఏవైతే ఉంటాయో, సారీ, ఆ 8000 టోకెన్స్ ఏవైతే ఉంటాయో వెరిఫై అయిన తర్వాత స్టేబుల్ అవడం అయితే జరుగుతుంది అనమాట. ఆ తర్వాత ఒక్క కాయిన్ కూడా, ఒక్క టోకెన్ కూడా మీ నుంచి వెళ్ళడం అయితే జరగదు. ఇది స్టేబుల్ అయిపోతే ఎప్పటికీ కూడా స్థిరంగా ఉండడం అయితే జరుగుతుంది. ఈ 8000 ఖచ్చితంగా మీ యొక్క వ్యాలెట్లో ఉండడం అయితే జరుగుతుందని క్లియర్గా అయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఒకవేళ మీకు 10,000 ఉంటే, ఇక్కడ 8000 ఉన్నాయి కదండి వెరిఫైడ్. ఈ యొక్క వెరిఫైడ్ అయినటువంటి ఏవైతే టోకెన్స్ ఉన్నాయో ఇవి స్టేకింగ్లోకి మనం పెట్టడం అయితే చేయాలన్నమాట. స్టేకింగ్ అనేది ఈ ప్రాసెస్ అనమాట. నెక్స్ట్ స్టేకింగ్లో పెట్టినట్లయితే ఏవైతే ఈ వెరిఫై అయ్యాయో వీటిల్లో మనకి 0.05% మాత్రమే మనకి రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది గమనించాలండి. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే స్లోగా అందరికి అర్థం అవ్వాలి కాబట్టి ఈ రేషియో వేసి మీకు చూపిస్తున్నాను. మీరు క్యాల్కులేటర్ ఓపెన్ చేసి ఇక్కడ నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి, ఇక్కడ సైడ్ ఉంటుంది. ఇక్కడ మీరు క్యాల్కులేటర్ ఓపెన్ చేసి ఏం చేస్తారంటే 10Kలో -2K చేసేయండి, అప్పుడు 8K మిగిలితే వాటిల్లో అవన్నీ కూడా వెరిఫైడ్ కాబట్టి వాటిల్లో మనకి రేషియో వచ్చేసి పర్సంటేజ్ వైజ్గా చూసుకుంటే ఇంటూ ఇక్కడ 0.05 అయితే వేయండి. వేసిన తర్వాత మనకి ఎన్ని కాయిన్స్ అనేవి వస్తాయి ఫైనల్ అనమాట. ఇవి ITL releasing అనమాట. ఎన్ని కాయిన్స్ ITLగా మనకి కన్వర్ట్ అయ్యి వస్తాయి అంటే ఇక్కడ చూసుకుంటే దీనికి కూడా ఇప్పుడు ఒక పర్సంటేజ్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. పై కాయిన్లో అయితే 50% స్టార్టింగ్ లిస్టింగ్ అయిన తర్వాత అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. కానీ మన ఇంటర్లింక్లో ఖచ్చితంగా 50% మనకి కాయిన్స్ అనేవి ఇస్తారా అనేది మనకి డౌటే కాబట్టి నేను జస్ట్ ఒక 25% మాత్రమే మీకు ఎస్టిమేషన్ అనేది వేసి చూపిస్తున్నాను. ఇక్కడ 25% వేసి చూపించినట్లయితే మనకి ఈ యొక్క ఏదైతే 8000ని ఇక్కడ మనం ఇక్కడ రేషియో ప్రకారంగా వేసి చూసినట్లయితే మనకి ఎంత వస్తున్నాయండి, 0.05 అని చెప్పేసి వేసినట్లయితే మనకి ఓన్లీ ఒక 400 ITLG coins మనకి రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా కాయిన్స్ అనమాట. సో ఇదైతే గమనించండి, కాయిన్స్ 400 ఇవ్వడం అయితే జరుగుతుంది. దీన్ని మొత్తం ఈ 400 కాయిన్స్ కూడా మనం తీసుకోవచ్చా అంటే రాంగ్ అండి. ఇక్కడ ఇందాక చెప్పినట్టు నేను మనకి పై కాయిన్లో అయితే ఇట్లాగా రిలీజ్ అయిన తర్వాత, కాయిన్స్ రిలీజ్ అయిన తర్వాత 50% వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. కానీ మన ITLGలో అంటే ఇంటర్లింక్లో 50% వరకు ఇస్తారా లేదా అని చెప్పేసి మనకి ఇంకా క్లారిటీ అయితే లేదు కాబట్టి నేను జస్ట్ ఒక 25% మాత్రమే మీకు రేషియో అనేది వేసి చూపిస్తున్నాను. ఇక్కడ 25% చూసుకుంటే మనకి ఇక్కడ 400ని 25%గా మనం డివైడ్ చేస్తే చూసుకుంటే ఇక్కడ జస్ట్ మనకి ఒక 100 మాత్రమే రావడం అయితే జరుగుతుంది. ఇవి మనం ఫైనల్గా తీసుకునేటటువంటి కాయిన్స్. ఈ కాయిన్స్ ఇప్పుడు ప్రజెంట్ మనకి డాలర్ ప్రైస్ ఎంత ఉందండి? 89 రూపీస్ ప్లస్ అయితే ఉంది కాబట్టి నేను రౌండ్ ఫిగర్ వచ్చేసి ఒక 90 రూపీస్ అయితే వేస్తున్నాను. 100 ఇంటూ 90, ఇక్కడ 90 వేసినట్లయితే మనకు వచ్చే అమౌంట్ 9K, 9000 మీరు లిస్టింగ్ అయిన వెంటనే తీసుకునేటటువంటి ఇన్కమ్ అనమాట. ఇది చూసుకుంటే ఇక్కడ మనకి 10,000 ITLG tokens ఉన్న వాళ్ళకి లిస్టింగ్ అయిన వెంటనే 9,000 రూపాయలు మీరు తీసుకునేటటువంటి ప్లానింగ్ అనేది చాలా తక్కువలో తక్కువ ఎస్టిమేషన్ వేసి నేనైతే క్లియర్గా చెప్పాను. ఇదే విధంగా మీరు 1,00,000 ఉంటే ఎంత, 50,000 ఉంటే ఎంత అనేది కూడా నేను క్లియర్గా అయితే చెప్తాను. ఇంకా మీ దగ్గర ఉన్నటువంటి టోకెన్స్ని బట్టి మీరు క్యాల్కులేటర్లో ఎలా వేసుకోవాలనేది ఎస్టిమేషన్ అనేది నేను ఇక్కడ సైడ్న వేసి చూపిస్తున్నాను, అది కూడా మీరు ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ ఈ యొక్క 10K tokens plans మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉండొచ్చు. నెక్స్ట్ నేను మీ దగ్గర ఒకవేళ 50,000 టోకెన్స్ ఉంటే ఎలాగ మీరు ఎస్టిమేషన్ వేసుకోవచ్చు అనేది ఇంకా కొంచెం క్లియర్గా అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అర్థం కాకపోతే మళ్ళీ వీడియోని సెకండ్ టైం అయితే చూడండి. ఇది మీకు చాలా బాగా యూజ్ అయ్యేటటువంటి వీడియో అండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సో మనం నెక్స్ట్ వచ్చేసి ఒక 50,000కి ప్లాన్ అయితే ఇక్కడ మనం వేసి చూద్దాం. మీ దగ్గర ఒక 50,000 టోకెన్స్ అయితే ఉన్నాయి. Tokens ITLG tokens, Interlink tokens అయితే ఉన్నాయండి. ఈ అమౌంట్ అంటే ఈ దీనికి వచ్చేటటువంటి అమౌంట్ అనేది ఏ విధంగా మనం క్యాలిక్యులేట్ చేయాలో చూద్దాం. ఇక్కడ చూసుకుంటే 50,000కి మనకి వెరిఫై అవ్వాలి కదా ముందు ప్రాసెస్ అనేది. ఫస్ట్ మన టోకెన్స్ ఇక్కడ చూడండి, నేను ఒక చైన్ సిస్టమ్ లాగా వేసి చూపిస్తాను. టోకెన్స్ వెరిఫైడ్ అవ్వాలి. ఆ తర్వాత మనకి కాయిన్స్ లాగా కన్వర్ట్ అవుతాయి. స్టేకింగ్లో పెడతాం. ఈ స్టేకింగ్లో పెట్టినప్పుడే కాయిన్స్ లాగా కన్వర్ట్ అవుతాయి. స్టేకింగ్లో పెట్టిన తర్వాత కాయిన్స్ మనకు వస్తాయి కదా, కాయిన్స్ రిలీజ్ అవుతాయి అన్నమాట. రిలీజ్ అయిన తర్వాత దీంట్లో మనకి ఒక రేషియో, ఇది మొత్తం కూడా టోటల్గా మనం తీసుకోవడానికి అయితే అవ్వదు, నో ఇక్కడ అవ్వదు. కాబట్టి కొంతవరకు ఒక 50% 25% మాత్రమే మనం తీసుకోవాలి. ఇక్కడ మనం మిగతా ప్లాట్ఫామ్స్ అయితే 50% కూడా ఇస్తున్నాయి కాబట్టి మనం దీంట్లో కన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఒక 25% మాత్రమే ఇక్కడ చూద్దామండి. 25% కాయిన్స్ మనం తీసుకున్నట్లయితే లాస్ట్కి వచ్చేటటువంటి మనకి ఏదైతే కాయిన్స్ ఉంటాయో వాటిని మనం యూఎస్డిటీలో కన్వర్ట్ చేసి చూడాలి. యూఎస్డిటీ వచ్చేసి 90 రూపీస్ వేసుకుందాం. 90 రూపీస్ ఇంటూ ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని కాయిన్స్ మనకి లాస్ట్కి వచ్చే అమౌంట్.
కాబట్టి సేమ్ ఇదే మనకి ప్రతిసారి రిపీట్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు 50,000 టోకెన్స్ అప్పుడు కూడా ఇదే సేమ్ రిపీట్ అవుతుంది. అది కూడా చూద్దామండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 50,000 కదా మన దగ్గర ఉన్నవి. 50,000 టోకెన్స్ని మనం వెరిఫై చేయాలని అనుకుంటున్నాం. ఇంటర్లింక్ వాళ్ళు చేస్తారు. చేసినప్పుడు మనం యాక్టివ్గా లేకో మనం చేసే కొన్ని మిస్టేక్స్ వల్ల కొన్ని కాయిన్స్ అనేవి బర్న్ అవుతాయి. లేదా ఎవరైతే బాగా యాక్టివ్గా ఉండి టీం బాగా చేసుకుంటారో వాళ్ళకి 1000కి 1000 కాయిన్స్ ఐటీఎల్ అంటే ఐటీఎల్గా మారే ఛాన్సెస్ ఉన్నాయి, వెరిఫై అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని కూడా మనకి కేవీ సార్ చెప్పారు. కానీ మనం ఒక ఎస్టిమేషన్ లాగా అయితే వేద్దామంటే అందరికీ కూడా అన్ని కాయిన్స్ వెరిఫై అవ్వాలంటే అవ్వవు కాబట్టి నేను కొంచెం తగ్గిస్తున్నాను. ఇక్కడ మనకి ఒక 50,000లో కొంచెం కాయిన్స్ పోయాయి అనుకుందాం, అంటే టోకెన్స్ పోయాయి అనుకుందాం, బర్న్ అయిపోయి. అప్పుడు ఒక 40,000 ఉన్నాయి అనుకుందామండి. ఈ 40,000 కూడా వెరిఫైడ్ అయ్యాయి అనుకుందాం, వెరిఫైడ్ అయ్యాయి. సో అయిన తర్వాత మనం ఇవన్నీ కూడా స్టేబుల్ అయిపోతాయి, ఎప్పటికీ కూడా ఇంకా పోవు. ఈ 40,000 కూడా మనతో ఉంటాయి అన్నమాట ఎప్పటికీ. ఇవన్నీ వెరిఫైడ్ అన్నమాట. వెరిఫైడ్ కాబట్టి స్టేబుల్ అయిపోతాయి. సో వీటిని మనం స్టేకింగ్లో పెడదాం. స్టేకింగ్లో పెడితే మనకి కొన్ని కాయిన్స్ అనేవి రిలీజ్ అవ్వడం అనేది జరుగుతుంది కదా. ఆ కాయిన్స్ రేషియో చూసుకుంటే మనకి ఏం చెప్పారంటే, ఇది అఫీషియల్ పోస్ట్లోనే చెప్పారండి కేవీ సారు, 0.05% మనకి స్టేకింగ్లో పెట్టిన తర్వాత రిలీజ్ అవుతాయి అనేది చెప్తున్నారు. అంటే ఒక 40,000కి ఎంత రిలీజ్ అవుతాయి అనేది చూద్దాం. ఇక్కడ 40,000 ఇంటూ 40,000 ఇంటూ 0.05 ఇక్కడ చూసుకుంటే మనకి 2,000 వరకు రిలీజ్ అవుతాయి అని అయితే చెప్తున్నారు. ఈ 2,000లో మనం పూర్తిగా తీసుకోవచ్చా అంటే ఇందాక నేను చెప్పినట్టు తీసుకోలేమండి. ఏ సిస్టంలో అయినా సరే మైనింగ్ సిస్టంలో టోటల్గా మనకి ఇవ్వరు. దాంట్లో ఒక 50% 25% మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఒక 25% చూసుకుందామండి. 2,000లో ఒక 25% చూద్దాం. 25% అంటే మనకి ఇక్కడ ఒక 500 కాయిన్స్ రావడం అయితే జరుగుతుంది. 500 కాయిన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ 500లో మనం USDT చూసుకుంటే 500 ఇంటూ 90 మనకి ఎంత వస్తుందంటే 45,000 రావడం అయితే జరుగుతుందండి.
ఇది మనకి లాస్ట్కి వచ్చేటటువంటి ఇన్కమ్. మీ దగ్గర ఒకవేళ 50,000 టోకెన్స్ ఉంటే మీకు లిస్టింగ్ అయిన వెంటనే మీకు తీసుకునేటటువంటి ఇన్కమ్ అనేది 45,000 అని క్లియర్గా అయితే మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ మీ దగ్గర ఒకవేళ 1 lakh tokens ఉంటే, చాలామందికి కూడా ఒక 2 lakh 3 lakh అయితే ఉన్నాయి కాబట్టి 1 lakh నేను చెప్పుకుంటున్నానండి. దీని ప్రకారంగా మీరు ఎస్టిమేషన్ అనేది వేసుకోవచ్చు. సో ఇక్కడ ఒక 100K అంటే 1 lakh, 1 లక్ష టోకెన్స్ ఉంటే మీకు ఎలా అమౌంట్ అనేది రావచ్చు అంటే, మనం ఇక్కడ తక్కువలో తక్కువ వేసి ఎస్టిమేషన్ వేస్తేనే చాలా వరకు అమౌంట్ అనేది వస్తుందండి. ఇక్కడ చూసుకుంటే వెరిఫైడ్ అయ్యి ఒక 80,000 అనుకుందాం, అంటే ఒక 20,000 బర్నింగ్ అయిపోతాయి అనుకుందాం, 80,000 వెరిఫైడ్ అవుతాయి. సో వెరిఫైడ్ అయిన తర్వాత మనకి ఇక్కడ స్టేకింగ్లో పెడతాం, స్టేకింగ్ పెడతాం. పెట్టిన తర్వాత ఒక రేషియో అనేది ఉంటుంది కదండి, దానికి సంబంధించి స్టేకింగ్లో పెడితే ఎన్ని కాయిన్స్ అనేది మనకి రిలీజ్ అవుతాయంటే 0.05 రేషియో ప్రకారంగా చూసుకుంటే మనకి ఇక్కడ 80,000 టోకెన్స్కి జస్ట్ ఒక 4,000 మాత్రమే కాయిన్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. వీటిల్లో మొత్తం కూడా మనం తీసుకోలేము కాబట్టి ఒక 25% మనం ఇక్కడ ఎస్టిమేషన్ వేసుకుని చూసుకుంటే 4,000, 4,000లో 25% అంటే ఒక 1,000 వస్తుంది అనమాట. 1,000 కాయిన్స్ అనమాట. లాస్ట్ ఫైనల్గా మనం 1,000 కాయిన్స్ని తీసుకోవచ్చు. ఈ 1,000 కాయిన్స్ ఇంటూ మన USDT చూసుకుంటే 90 రూపీస్ వేసుకుందాం. 90 రూపీస్ అంటే ఇక్కడ మనకి 90,000 అయితే అవుతుందన్నమాట. అంటే లిస్టింగ్ అయిన వెంటనే మీరు తీసుకునేటటువంటి ఇన్కమ్ ఇదేనండి. 1 lakh ఎవరికైతే ఉంటాయో వాళ్ళు తీసుకునేటటువంటి ఇన్కమ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. కాబట్టి ఇది దీని ప్రకారంగా మీరు 1 lakh ఉన్నా 2 lakh ఉన్నా సరే మీరు ఎస్టిమేషన్ అనేది వేసుకోవచ్చు. క్లియర్గా అయితే అర్థమైందని అనుకుంటున్నానండి. పక్కన నేను క్యాలిక్యులేటర్లో కూడా వేసి చూపిస్తున్నాను కాబట్టి మీకు ఇంకా బాగా అర్థం అవ్వచ్చు. వీడియో ఒకవేళ కన్ఫ్యూజింగ్గా ఉన్నట్లయితే వీడియోని మళ్ళీ చూడండి. కాబట్టి ఈ విధంగా మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. లిస్టింగ్ అయిన తర్వాత ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ మనకి స్టేకింగ్లో పెట్టిన ప్రతిసారి కూడా ఇన్కమ్ అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ ప్రాసెస్ అనేది ప్రతి 3 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారి రిలీజ్ అవుతాయి అనేది మనకి ఇంకా కన్ఫర్మేషన్ అయితే లేదు. కాబట్టి ఇంటర్లింక్ సంబంధించి అప్డేట్స్ అన్నీ కూడా మనకి త్వరలోనే రాబోతున్నాయండి. దాని ప్రకారంగా మనకి ఇన్కమ్ అనేది లైఫ్ టైం కూడా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.